తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. ప్రతిరోజు ఉదయం 7 గంటల నుండి రాత్రి 11 గంటల 30 నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో వాళ్ళు గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
ఓటర్ల నమోదు కార్యక్రమం అప్పుడే మీ ఆంతర్యం నాకు అర్థమైంది. దానికి అనేది నేను వేరే రకంగా ఎప్పుడు కూడా నాకు ఏదైనా కొద్ది గొప్ప అటు ఇటు ఉన్న ఆలోచన కూడా ఈ తెనాలిని మర్చిపోకుండా మిమ్మల్ని ఎప్పుడు కూడా మరుపురాని ఈ తెనాలిలాగా నా హృదయంలో వేమూరు ఎట్లాగో తెనాలి కూడా అట్లాగే నా రాజకీయ ఎదుగుదలలో మీ అందరూ కూడా ఎప్పుడు మర్చిపోని వ్యక్తులుగా మరి ఈ రోజున మీరు మిగిలిపోతారని చెప్పి నేను అనుకుంటా ఉంటాను.
తెనాలి నియోజకవర్గంలో ఎమ్మెల్సీ ఓటు నమోదు ప్రక్రియలోనే తెనాలి ప్రజల ఆంతర్యం అర్థమైందని, నాలో ఉన్న కొద్దో గొప్ప వేరే ఆలోచన కూడా పోయిందంటూ పేర్కొన్నారు మాజీ మంత్రి, కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి Alapati Rajendraprasad. MLC ఎన్నికల ప్రచారంలో భాగంగా తెనాలిలో ఆయన ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఐలమ్మ పార్క్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో ఆలపాటి పాల్గొని తన మనసులోని భావాలను వెల్లడించారు. తెనాలి నియోజకవర్గ ఓటర్లు నూతనంగా ఓట్లు నమోదు ప్రక్రియలో రెండో స్థానంలో ఉన్నారని, దీనికి కారణం నాపై మీకు ఉన్న ప్రేమ, ఆప్యాయత కారణం అన్నారు. నా రాజకీయ ఎదుగుదలకు వేమూరు, తెనాలి నియోజకవర్గాలు కీలకంగా ఉన్నాయని చెప్పారు ఆలపాటి. ఎమ్మెల్సీ ఎన్నికల్లో తనను గెలిపించాలని కోరారు.
నమోదు చేసుకుంటూ ఏదైనా అబ్జెక్షన్స్ కానీ క్లెయిమ్స్ కానీ మన ఓట్లు ఎక్కడైనా పొరపాటున అడ్రస్ కానీ పేర్లు కానీ ఇట్లాంటివన్నీ తప్పులు వస్తాయి. రెండోసారి మొదటి విడత పూర్తి అయ్యేటప్పటికే 2,80,000 ఓట్లని చేర్చడం జరిగింది. రెండో విడత ఫైనల్ ఓటర్ లిస్ట్ వచ్చేటప్పటికే 3,46,000 ఓట్లు నమోదు చేసుకోవడం జరిగింది. గతంలో ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున ఓట్లను నమోదు చేసుకోవడం అనేది మొట్టమొదటిసారి. అంత ముందర 2 లక్షలు 2,10,000 ఓట్లు మాత్రమే ఉన్నటువంటి ఓటర్ల నమోదు గుంటూరు కృష్ణా ఉమ్మడి పట్టభద్రుల నియోజకవర్గంలో ఒకేసారి 3,46,000, ఇది ఇప్పుడు ఫైనల్కి వచ్చేటప్పటికే 3,51,000 ఓట్లతో ఈ రోజున దాంట్లో కూడా మన తెనాలిపట్నం మొత్తం 33 నియోజకవర్గాల్లో రెండో స్థానంలో ఉండటం అనేది గొప్ప విషయం.
దాదాపు 23,000 ఓట్లని నమోదు చేసుకున్నటువంటి కార్యక్రమం. నేను ఎప్పుడూ ఓటు నమోదు చేయమని లేకపోతే ఇంకోటి అడగల. మీరు చూపించిన ప్రేమ, అనురాగం, ఆత్మీయత ఓటర్ల నమోదు కార్యక్రమం అప్పుడే మీ ఆంతర్యం నాకు అర్థమైంది. దానికి అనేది నేను వేరే రకంగా ఎప్పుడు కూడా నాకు ఏదైనా కొద్ది గొప్ప అటు ఇటు ఉన్న ఆలోచన కూడా ఈ తెనాలిని మర్చిపోకుండా మిమ్మల్ని ఎప్పుడు కూడా మరుపురాని ఈ తెనాలిలాగా నా హృదయంలో వేమూరు ఎట్లాగో తెనాలి కూడా అట్లాగే నా రాజకీయ ఎదుగుదలలో మీ అందరూ కూడా ఎప్పుడూ మర్చిపోని వ్యక్తులుగా మరి ఈ రోజున మీరు మిగిలిపోతారని చెప్పి నేను అనుకుంటూ ఉంటాను. నేను అదేవిధంగా ఇప్పుడు ఓటు వేయమని అడగపోయినా కూడా ప్రతిసారి కూడా నేను తెనాలి రాకుండానే ఎలక్షన్ చేయాలని నా కోరిక. కానీ మీరందరూ కూడా చిన్న చిన్న గ్రూపులుగా పెట్టుకొని మీరు రాకపోతే ఎట్లా అని అంటే ఇప్పటికి దాదాపు రాను అన్న తర్వాత 15 సార్లు వచ్చాను. ఆ రకంగా మీకు నాకు అనుబంధం ఆ రకంగా ఉండటం అనేది చాలా గొప్ప విషయం. ఈరోజు మీ అందరికీ తెలుసు, మీరిచ్చిన విజయం వల్ల ఏర్పడినటువంటి కూటమి నాయకత్వం ఒక చారిత్రాత్మకమైనటువంటి ఒక సాధారణమైనటువంటి నిశ్శబ్ద విప్లవం ద్వారా అలాంటి ప్రభుత్వం ఏర్పడటానికి మీ అందరూ కూడా కారకులయ్యారు. ఈ రోజున 8 నెలల నుంచి సుస్థిరమైనటువంటి పాలన అందించాలి. ఈ పాలన ద్వారా అరాచకానికి గురయ్యి అస్తవ్యస్తమైపోయినటువంటి సమాజాన్ని పైకి తీసుకురావాలి, విధ్వంసం అయిపోయినటువంటి రాజధానిని మరలా ఏర్పరచుకోవాలి, నిర్వీర్యమైపోయినటువంటి పోలవరం ప్రాజెక్టుని తీసుకొచ్చుకోవాలి. అదేవిధంగా పారిపోయిన పరిశ్రమల్ని ఈరోజు తెచ్చుకొని వాటి ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ సమస్యని పారదోలాలని చెప్పి నిరంతరం ప్రయత్నించే ఈ కూటమి నాయకత్వానికి మనందరం కూడా మద్దతు పలకాలి.
కాగా తెనాలి బ్రాహ్మణ విద్యావంతుల ఆత్మీయ సమావేశంలో కూడా ఆలపాటి పాల్గొని తనకు మద్దతునివ్వాలని కోరారు. బ్రాహ్మణుల ఆశీస్సులతో నాకంతా మంచే జరుగుతుందనే నమ్మకం ఉందన్నారు. మొదటి నుంచి అన్ని విషయాల్లో తెనాలిలో బ్రాహ్మణులు అండగా ఉన్నారని, ఈసారి కూడా వారి ఆశీస్సులు నాకు ఉండటం నా అదృష్టంగా అని చెప్పారు. ఇలా తెనాలిలో మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఆదివారం తన ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు.
విరివిగా తీసుకొచ్చి తద్వారా దాదాపు 20 లక్షలు ఏదైతే మనం ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చామో ఆ రకంగా వారందరికీ కూడా ఉద్యోగ అవకాశాలని, ఉపాధిని, ఉత్పాదకతని, తద్వారా ఈ రాష్ట్ర అభివృద్ధిని సాధించాలని చెప్పి నిరంతరం ప్రయత్నిస్తున్నటువంటి నాయకత్వం. అదేవిధంగా ఈ రాజధాని లేనటువంటి ఈ రాష్ట్రానికి మరలా పునర్వైభవాన్ని, ప్రజా రాజధానిని ఏదైతే నామకరణం చేసుకున్నామో ఆ అమరావతి రాజధానిని మీ ద్వారా అంకితం చేయడానికి నడుం కట్టినటువంటి కూటమి నాయకత్వానికి మనందరం కూడా మరొకసారి మద్దతు పలకాల్సిన అవసరం ఉంది అని చెప్పి మనం చేస్తాం.
ఈరోజు ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధిని కాంక్షిస్తూ ఏ కూటమి ప్రభుత్వాన్ని అయితే మనం గెలిపించుకున్నామో ఆ గెలిపించుకున్నటువంటి కూటమి ప్రభుత్వానికి మద్దతు పలికే నేపథ్యంలో ఈ విజయం అనివార్యమని మీరు భావించి ఆ రకంగా మీ అందరూ కూడా నన్ను గెలిపించి ఒక మంచి సందేశాన్ని, ఒక సంకేతాన్ని మీరు ఇవ్వాల్సినటువంటి బాధ్యత, తద్వారా ఈ రాష్ట్ర అభివృద్ధికి ప్రగతికి మనం ఓటేసామని చెప్పి ఆ రకంగా మన మద్దతుని, సంకేతాన్ని మనం చెప్పాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది అని చెప్పి భావిస్తూ, మరి ఈరోజు మీ అందరికీ తెలుసు ఎలాంటి సమస్యలు ఉన్నాయో, మరి ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నాయో, ఏ రకంగా అప్పుల పాలైపోయినటువంటి ఆంధ్ర రాష్ట్రం, అట్టడుగు భాగానికి చేరినటువంటి ఆంధ్ర రాష్ట్రం మళ్ళీ అక్షరమాలలో అభివృద్ధి వైపుకి పయనించి అగ్రభాగాన్ని ఉండాల్సినటువంటి ఈ ఆంధ్ర రాష్ట్రానికి చేయూతనివ్వాలి. ప్రతి ఒక్కరి యొక్క బాధ్యతగా ఈ రోజున మరి ముఖ్యంగా విఘ్నులు, అనుభవిజ్ఞులు అయినటువంటి మీ అందరి యొక్క ఆశీస్సులతో పాటు, మీ మేధస్సుతో పాటు ఈనాడు ఎక్కడికక్కడ ఏ రకంగా అయితే మనం అభివృద్ధిని సాధించగలుగుతామో ఆ రకమైనటువంటి ప్రగతికి నాంది పలకమని చెప్పి దానికి మీ అందరూ కూడా సంధానకర్తలు కమ్మని చెప్పి ఆ రకమైన బాధ్యతను మీ భుజస్కంధాల మీద తీసుకోమని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం.
V Cardiac multi speciality hospital, Kothapeta, Tenali.